శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, శుక్రవారం రోజు రాత్రి పన్నెండు గంటల్లోపు మీ గ్యాస్ స్టవ్ కింద ఇదొక్కటి పెట్టండి చాలు. మీ గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల మీ కష్టాలనేవి తొలగిపోతాయి. అంతేకాదు, రాత్రికి రాత్రి మీ దశ కూడా తిరిగిపోతుంది. అలానే మీ జీవితంలోంచి కష్టాలన్నీ కూడా తొలగిపోయి డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షింపబడుతుంది. గ్యాస్ స్టవ్ అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారిని పూజించడం మన ధర్మం. అంతేకాదు, హిందూ ధర్మ సాంప్రదాయంలో ఒక్కొక్క రోజుకి, ఒక్కొక్క వారానికి, ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడుతుంది. అయితే ఈ శుక్రవారం అనేది లక్ష్మీ అమ్మవారికి అంకితం ఇవ్వబడింది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల అమ్మవారి కటాక్షం కలుగుతుందని మన నమ్మకం. ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి ధనానికి అధిపతి. ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందినవారు జీవితంలో కష్టానికి అసలు చోటు అనేది ఉండదు. అంతేకాదు, డబ్బుకి లోటు ఉండదు. ఇంకా వారి వెంట ఎప్పుడు కూడా సిరుల పంటే. అంతేకాదు, అలాంటి వారి జీవితం, దాంపత్య జీవితం ఆనందంతో నిండిపోతుంది. వారి సంతానం అనేది ఎల్లవేళలా కూడా అష్టైశ్వర్యాలు, వారి సంతానం కూడా అన్ని విధాలుగా ఆరోగ్యంగా బాగుంటుంది. అలాంటి వారి యొక్క ఇంట ఎప్పుడు కూడా ధనానికి లోటు ఉండదు, అసలు రానే రాదు. అలానే ఈరోజు శుక్రవారం రోజున రాత్రి పన్నెండు గంటల్లోపు ఈ పరిహారం చేయడం వల్ల మన ఇంటి నిండా కూడా డబ్బు నిండుతుంది. అదేవిధంగా డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షింపబడుతుంది. మన హిందూ పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం గ్యాస్ స్టవ్కి చాలా ముఖ్య ప్రాముఖ్యత ఉంటుంది. మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం కదా గ్యాస్ స్టవ్ను. ఎప్పుడైనా సరే మనం ఉదయం లేవగానే గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి వంట చేసుకోవాలి. అంతేకాదు, సాయంకాలం వంట పూర్తయ్యాక కూడా గ్యాస్ స్టవ్పై పడిన పాల మరకలు కూడా, కూర మరకలు కూడా వంటివి తుడిచివేసి శుభ్రం చేసుకుని పడుకోవాలి. ఉదయాన్నే వంట చేసుకున్నా పర్వాలేదు, కానీ చాలామంది గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకోకుండా వంటలు చేస్తూ ఉంటారు. అలాంటి ఇంట్లో శ్రీ మహాలక్ష్మి అస్సలు ఉండదు. ammavaru ఆగ్రహిస్తారు. అంతేకాదు, అమ్మవారి యొక్క కటాక్షం కూడా తగ్గిపోతుంది. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందాలనుకున్న వారు తప్పకుండా ఈ వీడియోలో ఉండే విషయం తప్పకుండా పాటించి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి మీ ఇంటి నుంచి కష్టాలు, కన్నీళ్లు, బాధలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో సిరి సంపదలతో, సుఖశాంతులతో, ఆనందం, ఐశ్వర్యం అన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అంతేకాదు, మీరు కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారడానికి అవకాశం ఉంటుంది. అయితే శుక్రవారం ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల్లోపు గ్యాస్ స్టవ్ కింద ఇదొక్కటి పెడితే చాలు. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్లు ఉండేవి కాదు. అప్పట్లో వంటగదిని సాక్షాత్తు పూజగదితో సమానంగా భావించారు. ఇప్పటికీ కూడా వంటగదిని పూజగదితో సమానంగానే భావిస్తూనే ఉంటాము. పూజగది తర్వాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యతనిచ్చేది వంటగదికి మాత్రమే. వంటగదిలో ఉన్న దేవుళ్ళ ఫొటోస్ అన్నీ కూడా మనం పెట్టి పూజిస్తూ ఉంటాము. వంటగదిలో దేవుడి ఫొటోస్ని పెట్టి పూజించినా మనకు పూజ గదిలో పూజ చేసినంత పుణ్యం లభిస్తూనే ఉంటుందని పురాణాలు, శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అంతేకాదు, మన పూజ అనేది ఎల్లవేళ కూడా పరిశుభ్రంగా ఉండాలన్నా పూజ గదిని ఎంత పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకుంటామో, దీపధూపాలతో కాంతివంతంగా వెలిగేలా చూసుకుంటామో, వంటగదిని కూడా అంతే శుభ్రంగా అంతే సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఎక్కడైతే పరిశుభ్రత, సువాసన ఉంటుందో, ఎక్కడైతే ఆడవాళ్ళు గలగల నవ్వుతూ తిరుగుతూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే భక్తి భావనతో నిత్యం లక్ష్మీదేవి నామస్మరణం చేస్తూ దైవాంగికమైనటువంటి హృదయంతో ఉంటారో అలాంటి వారింట్లో లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదు. అయితే మన జీవితం నుంచి కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యం లభించాలంటే గ్యాస్ స్టవ్ చాలా ముఖ్య ప్రాముఖ్యతను పొందుతూ ఉంటుంది. అయితే పూర్వకాలంలో అయితే మట్టి పొయ్యిలు వాడేవారు. అప్పట్లో గ్యాస్ స్టవ్లు ఉండేవారు కాదు. మట్టితో చేసిన పొయ్యిలకి ఆవు పేడతో అలికి అలంకరించేవారు. ముగ్గులు, పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుని వంటలు ప్రతి నిత్యం కూడా మొదలు పెట్టేవారు. అలా చాలా ప్రాముఖ్యత ఉండేది. అది అప్పటి కాలంలో. ఇప్పుడు మాత్రం మనకు మారుతున్న కాలానికి అనుగుణంగా, బిజీ జీవితానికి అనుకూలంగా మనం మారవలసి వస్తుంది. పరిసరాలకు అనుకూలంగా కూడా మనం తప్పక మారవలసి ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా గ్యాస్ స్టవ్లతో నిండిపోయి ఉన్నాయి. ఏ గ్రామంలో అయినా సరే గ్యాస్ స్టవ్ లేకుండా అసలు అసలేమీ ఉండడం లేదు. గ్యాస్ స్టవ్కి అంటే మట్టి పొయ్యికి ఉండేంత ప్రాముఖ్యత ఉందా అంటే చాలామంది ఇప్పటికీ కూడా ఉదయం లేచి గ్యాస్ స్టవ్ను శుభ్రం చేశాకే వంట చేస్తున్నారు. ఇప్పటికి చాలామంది అలానే ఉంటున్నారు. అలాంటి ఇంట్లో శ్రీ లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుంది. మరికొంతమంది ఇలా కూడా అనుకుంటున్నారు, ప్రతి నిత్యం కూడా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు పూర్తి చేశాము, కానీ మా ఇంట్లో ధనం నిలవట్లేదని. అయితే ధనం ఒక్కటే అదృష్టం కాదు. అదృష్టం అంటే ఆరోగ్యంగా ఉండడం కూడా ఒక అదృష్టమే. ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండేవారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా మూడు పూటల అందంగా ఆనందంగా అన్నాన్ని తిని వారి పనిని వారు తృప్తిగా చేసుకుని జీవితంలో కష్టాలు లేకుండా ఉన్నారంటే అది ఒక అదృష్టమే. కేవలం డబ్బు మాత్రమే అదృష్టం కాదు. అలా అని డబ్బు లేని జీవితము చాలా అందంగా ఉంటుందా అంటే అస్సలు ఉండదు. డబ్బు లేని మనిషికి సమాజంలో గౌరవాన్ని ఎవరు ఇవ్వరు కాబట్టి తప్పకుండా డబ్బుని సంపాదించాలి. అయితే మన సాంప్రదాయాల్లో దాన ధర్మాలకి ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుంది. ఎంత దానం చేస్తే అంత పుణ్యం లభిస్తుంది. అయితే ఉన్న దాంట్లో నుంచి కూడా కొద్దిగా ఇతరులకి దానం చేయడం వల్ల గ్రహ దోషాలు, జాతక దోషాలు తొలగిపోయి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే మరి ఈ రోజు శుక్రవారం రాత్రి పన్నెండు గంటల్లోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టడం వల్ల జాతకంలో దోషాలు, ధన సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది విపరీతంగా నాలుగు దిక్కుల నుంచి ఆకర్షింపబడాలన్నా, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా లభించాలన్నా ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా మనం చెప్పుకున్నట్లుగా వంటగదిని శుభ్రంగా ఖచ్చితంగా చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాతలుండే గోడను కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే భోజనం తర్వాత ఉండే అంట్లు, గిన్నెలు పూర్తిగా కడిగివేసి శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రమైన ఇంట్లోకి మాత్రమే లక్ష్మీ అమ్మవారు అడుగు పెడుతుంది. లక్ష్మీ అమ్మవారిని ఆకర్షించే గుణం ఒక్క దొడ్డుప్పుకు మాత్రమే ఉంటుంది. లక్ష్మీదేవికి ఉప్పుకి ఉన్నటువంటి సంబంధం చాలా మంచిదనమాట. ఎందుకంటే సముద్రం నుంచే ఉప్పు వచ్చింది కాబట్టి, లక్ష్మీ అమ్మవారి నుంచి కూడా పాల సముద్రం నుంచే వచ్చారు కాబట్టి, అందువల్ల సముద్రంలో దొరికే అన్ని పదార్థాలు, అన్ని వస్తువులు కూడా లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అందులో ప్రత్యేకించి రాళ్ళుప్పు అనేది చాలా పాజిటివ్నెస్ని తీసుకువస్తుంది. రాళ్ళుప్పు ఏ ఇంట్లో అయితే అధికంగా వాడుతూ ఉంటారో ఆ ఇంట్లో ధనపరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అసలు రానే రావు. అలాంటి రాళ్ళుప్పుని ఒక మట్టి పాత్రలో కానీ గాజు బౌల్లో కానీ తీసుకోవాలి. ఆ రెండిట్లోనే ఎందుకు తీసుకోవాలంటే వాటికి మాత్రమే చెడును లాక్కునే శక్తి అధికంగా ఉంటుంది. వాటిలో ఏదో ఒకటి తీసుకుని ఉప్పు అందులో వెయ్యాలి. అందులో కొద్దిగా పసుపుని అలాగే ఐదు తులసి ఆకులను వేసి ఆ ఉప్పులో కొన్ని నీటిని కూడా పోసి దానిని గ్యాస్ స్టవ్ కింద పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఉప్పు కరుగుతూ ఉంటుంది. దానివల్ల మన కష్టాలు కూడా కరిగిపోతూ ఉంటాయి. ఉప్పు ఎలా అయితే కరుగుతూ వస్తుందో కష్టాలు కూడా అలాగే కరిగిపోతాయి. అలానే ఇంట్లో ఏదో ఒక మూలన చెడు శక్తి ఉన్నా ఖచ్చితంగా ఆ ఉప్పు నీరు అనేది లాగేసుకుంటుంది. ఈ పరిహారం అయితే శుక్రవారం రాత్రి రహస్యంగా రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల విపరీతమైన ధనాకర్షణ జరగడమే కాదు, ఇంట్లో ఉండే చెడు శక్తి ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇంట్లో దైవశక్తి, దైవానుగ్రహం అనేది వస్తుంది. ఇది ఎప్పుడు తీయాలంటే కనుక మరుసటి రోజు ఉదయాన్నే, అంటే శనివారం రోజు ఉదయాన్నే మనం నిద్ర లేచిన వెంటనే ఆ ఉప్పు బౌల్ను బయటకు తీసి అందులో ఉన్న నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పోసేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. తెలుసుకున్నారు కదండి, ఈ రోజు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారిని ఇంట్లోకి ఆకర్షించడానికి, ధనం ఆకర్షించడానికి గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలని ఈ పరిహారం తప్పకుండా రాత్రి సమయంలోనే చేయండి. ఖచ్చితంగా నమ్మకంతో మాత్రమే చేయండి. ఖచ్చితమైన ఫలితాన్ని ammavaru మీకు అందిస్తారు. అమ్మవారి అనుగ్రహం పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.